హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఒక మంచి కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి వీడియోనైతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఎన్నో గన్ని కొన్ని పచ్చిమిరపకాయలు అయితే ఉంటాయి కదండి. సో వాటిల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా పొడవుగా ఘాట్లు పెట్టుకొని రెడీగా అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న బౌల్ తోటి శనగపిండి అయితే తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద స్పూను వామ్ పొడి, కారము, పసుపు, ఉప్పు అయితే రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుందాము. ఇందులోకి వచ్చేసి మనం తీసుకున్నటువంటి శనగపిండిని అయితే యాడ్ చేసుకుందామండి. ఈ శనగపిండి క్వాంటిటీ అనేది మీరు తీసుకునే పచ్చిమిరపకాయలను బట్టి మనం తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి కారము, పసుపు అండ్ అలాగే వాము పొడిని వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇందులో ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకొని ముందుగా మనం ఘాట్లు పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసి చక్కగా చిన్న మంట మీద రెడ్ కలర్లో కానీ వైట్ కలర్లో కానీ అయ్యేదాకా మనం వీటిని మిక్స్ అయితే చేసుకుంటూ వేయించుకోవాలండి. పచ్చిమిర్చి అనేది తెల్లగా వేగితే పచ్చిమిర్చి శాంతం వేగినట్టు అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి శనగపిండి, ఉప్పు అవన్నీ, ఆ మిశ్రమాన్ని స్పూన్ తోటి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కలిపింది మొత్తం పట్టేసిందండి. సో మొత్తం అంతా వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఆ శనగపిండి అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా చిన్న మంట మీదే అందులో ఉన్న ఆయిల్ అయితే మనకి సరిపోతుంది. దాంతో మనం మిక్స్ చేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మా సైడ్ అయితే వీటిని పచ్చిమిరపకాయలు శనగపిండి అంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.